ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ తులారాశి వారు ఈ మాసం మొత్తం కూడా ఒకవేళ ఏదైనా చిన్న చిన్న అడ్డంకులు అనేవి ఎదురైనా వాటితో పోరాడి ఫైనల్గా విజయం సాధించే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. టెన్షన్ పడాల్సింది లేదు. వీరికి సోదర సోదరీమణుల సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీరికి అన్ని విధాలుగా కూడా మరి ఈ మాసం కలిసి వస్తుంది. కాకపోతే మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం చేయటము చాలా చాలా మంచిది. అంటే జంట నాగుల ప్రతిష్ట ఉంటుంది, నాగ ప్రతిష్ట, వాటికి పాలతో అభిషేకము అనేది తప్పనిసరిగా చేయాలి. అలాగే మరి గురువారం నాడు గణపతి దర్శనము చేసుకోవటం కూడా వీరికి చాలా మంచిది. ఓం గం గణపతి నమః ఈ మంత్రం ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండడం వలన, కనీసం 108 సార్లైనా జపించటం వలన వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. దానితో పాటుగా ఓం దుమ్ దుర్గా ఏ నమః దుర్గా మంత్రం కూడా వీరికి అంత చక్కగా కలిసి వస్తుంది. ఈ రెండు మంత్రాలు కూడా ప్రతిరోజు చేసుకుంటూ ఉంటే ఎంతటి ఆటంకాలు ఎదురైనా సరే వాటిని చాలా ఈజీగా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతారు. ఫైనల్గా విజయం సాధించగలుగుతారు. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. వీరు మరి విదేశంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వారికి కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే దైవ దర్శనాలు వీరికి చక్కగా సపోర్ట్ చేస్తాయి. ఎంత ఎక్కువగా దైవ దర్శనము అనేది చేసుకుంటూ ఉంటే అంత ఉన్నతంగా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. వీరికి వీరి మనసు ఏమైతే చెబుతూ ఉంటుందో అవే జరుగుతూ ఉంటాయి. ముందుగానే వీరి మనసు వీరికి హెచ్చరిస్తుంటుంది, చెబుతూ ఉంటుంది యథార్థంగా. ఈ మాసం మొత్తం కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా వీరు ఫైనల్ గా చాలా ఆనందంగా కుటుంబ సభ్యులతో గడపగలుగుతారు.